Ninety nine percent parents ఈ ట్రాప్స్, స్కామ్స్ గురించి ఎవరికీ తెలియదు. ఇవి గుర్తించకపోతే మీ పిల్లలు చదువుతారు, కానీ లైఫ్లో ఫెయిల్ అవుతారు. ఈ రోజు వీడియోలో ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న డేంజరస్ ట్రాప్స్, ఫేక్ ప్రామిసెస్ మరియు ఇండియా డెవలప్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉండాలో డిస్కస్ చేద్దాం. చివరి వరకు చూడండి. ఈ వీడియో మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుందేమో. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్టోరీ చెప్తాను. ఈ స్టోరీ చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా బాగా ఉపయోగపడుతుంది. రమేష్, సురేష్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. రమేష్ బాగా బ్రిలియంట్ స్టూడెంట్. స్కూల్ నుంచి కాలేజీ దాకా మార్క్స్లో అతనే నెంబర్ వన్. కానీ సురేష్ అలా కాదు. అతనికి జనరల్ నాలెడ్జ్ మరియు కొన్ని స్కిల్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడు గెస్ చేయండి, లైఫ్లో ఎవరు బాగా సెటిల్ అవుతారు? స్కూల్ నుంచి కాలేజీ దాకా టాప్ మార్క్స్ వచ్చిన రమేష్ అతనికి సరైన నాలెడ్జ్ మరియు స్కిల్స్ లేక థర్టీ థౌసండ్ శాలరీకి ఒక చిన్న కంపెనీలో వర్క్ చేస్తున్నాడు. కానీ సురేష్ అతను వచ్చిన స్కిల్స్ని డెవలప్ చేసుకుని ఒక పెద్ద కంపెనీలో మంత్లీ టూ ల్యాక్స్ వరకు డ్రా చేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, లైఫ్లో రమేష్ సెటిల్ అయ్యారా, సురేష్ సెటిల్ అయ్యాడా? సేమ్ మన పేరెంట్ మైండ్ సెట్ కూడా ఇలాగే ఉంటుంది. మన సిస్టమ్ మనకి ఏమని చెబుతుంది? Marks is equal to success. కానీ రియాలిటీ ఏంటో మీకు అర్థమైంది కదా. ప్రపంచంలోని టాప్ ఎంటర్ప్రెనర్స్ మరియు ఇన్నోవేటర్స్కి టాప్ మార్క్స్ రాలేదు. మన పిల్లలు కాన్సెప్ట్ నేర్చుకోవడం కన్నా మార్కుల కోసం రాత్రి పగలు కష్టపడుతూ స్ట్రెస్ అవుతున్నారు. ఈ ట్రాప్ వల్ల వాళ్ళ క్రియేటివిటీ థింకింగ్ కిల్ అవుతుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్ అనే పేరుతో ఒక మాఫియా, ల్యాక్స్లో ఫీజులు, క్రోర్స్లో టర్న్ ఓవర్. కానీ సక్సెస్ రేట్ మాత్రం వన్ టు టూ పర్సెంట్ మాత్రమే. ఎడ్యుకేషన్ అనేది నాలెడ్జ్ కోసం కాదు. ఇప్పుడు అడ్మిషన్ కోసం ఒక రేసే జరుగుతుంది. ప్రైవేట్ కాలేజీలో లక్షల్లో ఫీజులు, కానీ స్టూడెంట్కి అవుట్డేటెడ్ సిలబస్ ఇస్తున్నారు. జాబ్ మార్కెట్కి ఏం అవసరం? ఏఐ, కోడింగ్ మరియు డిజైన్ కమ్యూనికేషన్స్. కానీ సిలబస్ మాత్రం ఇరవై ఏళ్ల క్రితం నాటిదే. పేరెంట్స్ పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు చేసిన డబ్బు చివరికి ఒక అన్ఎంప్లాయిడ్ సర్టిఫికేట్గా మిగిలిపోతుంది. అబ్రాడ్లో చదివితే లైఫ్ సెటిల్ అవుతుంది ఒక ఇల్యూషన్లో ఉన్నారు. కానీ ఫిఫ్టీ పర్సెంట్ స్టూడెంట్స్ కూడా అక్కడ స్ట్రగుల్ అవుతున్నారు, అప్పులతో తిరుగుతున్నారు. ఇప్పుడు కొత్తగా డేంజరస్ స్కామ్ ఒకటి ఉంది, ఈడీ టెక్ యాప్స్. ఫ్రీ ట్రయల్తో ట్రాప్ చేసి ల్యాక్స్లో ఈఎంఐలోకి నెడుతున్నారు. కోర్సెస్ ఏమో అవుట్డేటెడ్, రియల్ మెంటర్స్ కూడా అక్కడ ఉండరు. పేరెంట్స్ గిల్ట్ క్రియేట్ చేసి స్టూడెంట్ని బలిపశువు చేస్తున్నారు. ఇప్పుడు ఇండియా డెవలప్ అవ్వాలంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉండాలో కూడా చెప్తాను. ఫస్ట్ కావాల్సింది skills, coding, A I, design, entrepreneurship, communication compulsory. School నుంచే మనీ మేనేజ్మెంట్ మరియు ఇన్వెస్ట్మెంట్ నేర్పాలి. ప్రాక్టికల్ లెర్నింగ్ అంటే labs, projects, real world exposure ఉండాలి. క్వాలిటీ టీచర్స్ ఉంటే క్వాలిటీ స్టూడెంట్లు కూడా వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్టి పట్టడం ఖచ్చితంగా మాన్పించేయాలి. ఎడ్యుకేషన్ అనేది జ్ఞానం ఇచ్చేలా ఉండాలి, కానీ డిగ్రీ ఇచ్చేలా ఉండకూడదు. ఇండియా డెవలప్ అవ్వాలంటే మన ఫ్యూచర్ రెడీ సిటిజన్స్ని తయారు చేయాలి, రోబోట్స్ని కాదు. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, మన సిస్టమ్ చేంజ్ అయితే మన పిల్లలు బుక్స్లో కాదు, రియల్ లైఫ్లో లీడర్స్ అవుతారు. అయితే వాళ్ళని ఐడెంటిఫై చేసేది మనమే. ట్రాప్లో పడేస్తామా లేక ఫ్రీడమ్ ఇస్తామా? మనకు చేంజ్ కావాలంటే ముందు మన పేరెంట్స్లో చేంజ్ రావాలి. నెక్స్ట్ టైం మీ పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచించేటప్పుడు ఈ ట్రాప్స్ గురించి ఖచ్చితంగా ఆలోచించండి. వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీ పేరెంట్స్కి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.